తమ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ పథకాన్ని అన్యాయంగా రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు విమర్శించారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టలేని జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతి అని పేర్కొనడం సిగ్గుచేటన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించేందుకు శ్రీకారం చుట్టామని స్పష్టం చేశారు. సెంట్రల్లోని అరవై రెండవ డివిజన్ ఇంచార్జ్ పైడి శ్రీను ఆధ్వర్యంలో రెండు వందల మందికి అన్న సంతర్పణం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని పేదలకు అన్న సంతర్పణం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఆచరణలో చూపిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రారంభిస్తామన్న మాట ప్రకారం పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని అన్న క్యాంటీన్లను తిరిగి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తరువాత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించడం జరిగిందన్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న రోజే ముఖ్యమైనటువంటి సంతకాలలో భాగంగా అన్న క్యాంటీన్ కూడా ఒకటని గుర్తు చేశారు. పెన్షన్లు నాలుగు వేల రూపాయలు పెంపు గాని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, మెగా డిఎస్సిని ప్రకటించడం కానీ, వీటితో పాటు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రకటించడం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా ఉందన్నారు. ఈరోజు వాటిలో భాగమైన అన్నా క్యాంటీన్ను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో గతంలో ఐదు అన్నా క్యాంటీన్లు ఉండేవి అని వైసీపీ ప్రభుత్వం పేదవాడి పొట్ట కొట్టేటువంటి విధంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే తీసేసి ప్రజల కడుపు మీద కొట్టారు అన్నారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తరువాత యాభై ఎనిమిదవ డివిజన్ సెంట్రల్ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించి పేదలకు అందుబాటులో మూడు పూటలా భోజనం ఏర్పాటు చేసి వారు కడుపు నింపేటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం నిర్వహిస్తుందని ఉమా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పైడి శ్రీను, గంటా కృష్ణమోహన్, పిరియా సోమేశ్వరరావు, బత్తుల కొండ, తొట్టెంపూడి ఉదయశంకర్, సరగడ శ్రీను, కేబుల్ రాజా, బుల్లెద్దుల రవిచంద్ర, గార్లపాటి విజయ్ కుమార్, బెజ్జం జైపాల్, వేల్పుల రాజేష్, ఉరుసు రవణమ్మ, సత్య తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసంఘటిత కార్మికులకి, ఆటో కార్మికులకి, అలాగే ముఠా కార్మికులకి ఒక స్వర్ణయుగం లాంటిది చంద్రబాబు గారి పరిపాలన. ఆ రోజు ఎక్కడికక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకే పేదవాడి కడుపు నింపినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం. మేము ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రామిస్ చేసాం, మేనిఫెస్టోలు పెట్టాం. మళ్ళా మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళా పునఃప్రారంభిస్తామని చెప్పి మాటిచ్చాం.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తొలి రోజునే అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం దస్త్రం మీద సంతకం పెడతాం అనేది పేదవాళ్ళకి సంతోషమైంది. మళ్ళీ పేదవాళ్ళకి కడుపు నింపే రోజులు వచ్చినాయి. మళ్ళా ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం ఈరోజు వచ్చిందని ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రెండు వందల ముప్పై పైన అన్నా క్యాంటీన్ని మూడు నెలల ప్రణాళికలో తిరిగి ప్రారంభిస్తూ ఉన్నాం. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో మరి నిన్ననే అన్నా క్యాంటీన్ ద్వారా ఇక్కడ మా సొంత డబ్బులతో మా నాయకులు, మా మాజీ కార్పొరేటర్లు ఇక్కడ ప్రారంభించడం సంతోషం.